ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. అలాగే ఇప్పటికే మనం హైవేలకు సంబంధించి మీరు చూశారు, మాచర్లకి బైపాస్ చేశాము. మాచర్లలో ఉన్న దాదాపు ఉన్న ఉన్న నేషనల్ హైవేస్ అన్నింటినీ కూడా వెడల్పు చేయడం జరిగింది. ఇంకా ఏదైతే స్టేట్ హైవేస్ ఉన్నాయో కారంపూడి నుంచి ఇక్కడ దాకా దాన్ని కూడా వచ్చే సంవత్సరం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వీటన్నిటితో పాటుగా సరే ఎన్టీ రామారావు గారు ఆయన జయంతి మాట్లాడుతున్నప్పుడు ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఇందాక చాలా అద్భుతంగా బ్రహ్మానంద రెడ్డి గారు మాట్లాడారు. ఆయన చేసిన చేసిన మంచి పనులు, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటిని మనం మననం చేసుకోవాలి, మనం గుర్తు చేసుకోవాలి. చేసుకుంటూనే మనం ఈ అవకాశం వచ్చినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఎలా చేయాలని చెప్పి మనం ఆలోచించాలి, ముందుకు వెళ్ళాలి. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సింది ఎన్టీ రామారావు గారిని, ఆయన వ్యక్తిత్వం గురించి గుర్తు చేసుకోవాలి. ఆయన ఏ విధంగా రాజకీయ నాయకులకి వేరుగా ఏ విధంగా ఆయన ప్ర-, ఆయన ప్రవర్తించేవారు, ఎలా ఉండేవారు అనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకు గుర్తు చేసుకోవాలి తర్వాత చెప్తాను. ఏం గుర్తు చేసుకోవాలి అనేది ముఖ్యంగా సరే అన్ని సంక్షేమ అభివృద్ధి మాట్లాడతాం, అన్నిటికంటే ముఖ్యం అవినీతికి దూరంగా ఉండేవారు, ప్రజలకు దగ్గరగా ఉండేవారు, ప్రజలకి ఆ-, ప్రజల్ని ఎప్పుడు కూడా దగ్గర చేసుకుని మాట్లాడుతూ ఉండేవారు. ఇది ముఖ్యంగా గుర్తు చేసుకోవాలి. అది మనందరం నాయకులుగా, నాయకులుగా కార్యకర్తలుగా మీరందరూ మనందరం కూడా చేయవలసింది. మొన్న చేశాం కాబట్టే అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఓట్లేసారా మన ఎలక్షన్లో? వేసారా లేదా? వేస్తే, వేస్తేనే కదా ముప్పై, ముప్పై, ముప్పై వేలు పైన మెజారిటీ వచ్చింది. ఏ ఒక్క వర్గం వేస్తే రారు కదా, అందరూ వేశారు. కాబట్టి అందరినీ కోరేది ఒకటికే, నాయకులు కార్యకర్తలకి దయచేసి సరే కొన్ని విభేదాలు ఉంటాయి, నేనేమి బుద్ధుల్లా మారిపోండి నేను అందరికీ చెప్పను, కానీ, కానీ అందరూ చేశారు. చేసినప్పుడు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అన్ని వర్గాల వాళ్ళు చేశారు, అన్ని కులాల వాళ్ళు చేశారు. వారిని వేరుగా వీరిని వేరుగా చూసేదానికి ప్రయత్నించమని అందరినీ కూడా ముందుకు తీసు మీరు చూస్తే ఎన్టీ రామారావు గారికి నిజంగా మనం ఆయన ఘనంగా ఘనమైన నివాళి, నిజంగా గౌరవం ఇచ్చామంటే అది చేసినప్పుడే నిజమైన గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతాం. అది చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరొకటి, మరొకటి ఆయన ఉన్నన్ని రోజులు పరిపాలించని రోజులు కూడా చెప్పారు ప్రజలే దేవుళ్ళు అని చెప్పి, అలానే పరిపాలించారు, అలానే చేశారు. మీ వైపు నుంచి కూడా వచ్చి దయ-, అ-, అడగండి, తప్పులేదు. మీకు కావాల్సింది, మాకు రావాల్సిన పథకం, మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమం అడగండి. వీటన్నింటిని అడిగే, అడిగే సమయంలో మనకి ఊరికి ఏం కావాలి, మన మండలానికి ఏం కావాలి, మన ప్రాంతానికి ఏం కావాలి కూడా కొద్దిగా అడిగేదానికి కొద్దిగా వాటి గురించి కూడా గట్టిగా మీ వైపు నుంచి అడిగితే బాగుంటుందనే ఉద్దేశం. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడుతూ ఉన్నా, ఆయన చెప్తా ఉన్నారు, ఒక నాలుగైదు సార్లు గెలిచాడు ఆయన, నాడు ఆయన చెప్తా ఉన్నారు, ఇదే అండి మొట్టమొదటిసారి నేను ఇదివరకు ఎప్పుడు కూడా మా గ్రామానికి ఇది కావాలని వచ్చేవారు, కానీ ఇదే మొ- మొట్టమొదటిసారి నాకు ఇది కావాలని వస్తున్నారు, గ్రామం గురించి తక్కువగా అడుగుతున్నారని. సరే, ఆదుర్దా ఉండదు, ఎందుకంటే మొదటే చేయాలి పనులు, చివరి దాకా ఆగకూడదు ఆగకూడదని ఉండటంలో తప్పులేదు. అయితే కోరేది ఒకటే, మీ గురించి అడగండి, త- చేయడానికి మేము అందరం కూడా ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు మీ ప్రాంతం, మీ నియోజకవర్గం ప- పనులు కూడా దయచేసి గట్టిగా మా చేత అడిగి చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మన ఎలక్షన్ సమయ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చాలా కష్టపడి మీరు అందరూ కూడా గెలిపించిన, మమ్మల్ని గెలిపించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you sir.